నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. భూమి మీద నూకలు బాకుంటే కొండోలుగా వచ్చిన ఆపద కూడా బెండోలుగా తేలిపోతుంది. అంటే మన అమెరికా మాజీ ప్రెసిడెంట్ ట్రంప్ కాకని చూసి ఇట్లా చెప్పొచ్చు. ట్రంప్ అయ్య ఇప్పుడు మళ్ళా ప్రెసిడెంట్ గిరికి పోటీ చేస్తుండు కదా. మొన్న శనివారం నాడు ఇరవై ఏండ్ల పోరడు తుపాకీతోటి కాలుస్తే దేడించుల తప్పించుకొని బయటపడ్డాడు సారు. చిన్నగా షెవుకాడ బుల్లెట్ రాసుకపోయింది గంతే. ఇక షెవుకు పట్టి కట్టుకొని మళ్ళా పబ్లిక్లా ఎట్లా వచ్చిండో చూడు ట్రంప్ కాక.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటదని అన్నట్టే ఉన్నది కదా అమెరికా ప్రెసిడెంట్ అభ్యర్థి ట్రంప్ కాక జోరు. మొన్న శనివారం నాడు ఇరవై ఏండ్ల శీతపోరడు ఉత్తగా ట్రంప్ అయ్య ప్రాణం తీయబోయిండు కదా. కానీ ఎయిర్ ఫోర్స్ వన్లా కాకకి ఇంకా ప్రయాణం బ్యాక్ ఉన్నట్టున్నది. అందుకేనేమో చిన్న దెబ్బతోటి బచాయించి బయటపడ్డాడు. ఇక దవాఖానకు పోయినాక చెవికాడ పట్టేపించుకొని హలో అమెరికన్స్ నేను మళ్ళొచ్చినా అనుకుంటా మస్తు హుషారుగా కనిపించిండు ఇవాళ. మొన్నటి దాంతో ఈసారి కాకకు మస్తు మంది సీక్రెట్ ఏజెంట్లు సెక్యూరిటీకి వచ్చిర్రు. దగ్గరికి ఎవ్వరిని పోనీయకుండా కావాలి ఎట్లా కాసిరో చూడురి. ట్రంప్ కాకకైనట్టే మొన్న మన ఏపీ ఎన్నికలప్పుడు కూడా జగనన్న మీద గిట్లనే ఎవడో కళ్ళమంటోడు రాయి పెట్టి కొట్టిండు. పాపం అన్న కంతకు దెబ్బ తలిగి విలవిలలాడిండు, జర్ర అయితే కన్ను పోతుండే. ఇక అటెంక మంచిగా అయినాక జగనన్న సోషల్ మీడియా కార్యకర్తల మీటింగులో మాట్లాడుకుంటా,
నా నుదుటి మీద వారు చేసిన ఈ గాయంతో బయటపడ్డానంటే దేవుడు ఇంకా పెద్ద స్క్రిప్టే రాశాడు అని చెప్పి దాని అర్థం.
సేమ్ ట్రంప్ కాక కూడా గిట్ల బుల్లెట్ దెబ్బ తలిగి బతికిండంటే కాక కూడా దేవుడు ఇంకేదో స్క్రిప్ట్ రాసినట్టే ఉండని అనుకుంటున్నారట అక్కడోళ్ళు కూడా. అందుకే ఇట్లా గండాన్ని కూడా దాటుకొని గట్టెక్కినట్టుండు అని అంటున్నారు. ఇక ఈ దెబ్బతోటి ట్రంప్ కాకకు అక్కడి పబ్లిక్లా అయ్యో ట్రంప్ అయ్యా నీకు గిట్లయిందా అని మస్తు మంది సింపతి పెరిగిందట. ఏహే ఎవ్వలొద్దు, నువ్వే మాకు ప్రెసిడెంట్ కావాలి, నీకే ఓట్లు గుద్దుతాం పో అని అంటుర్రట. ఇక ఆ సంగతి అటు ఉంచితే మన తెలుగు వాళ్ళకు కూడా ఏడికి పోయిన మనోళ్ళు ఎవరన్నా ఉన్నారా అని అటు ఇటు చూసుడు అలవాటే కదా. అన్నట్టే ఇక అధికారికంగా ట్రంప్ కాకనే ప్రెసిడెంట్ క్యాండిడేట్ అని పార్టీ వాళ్ళు అనౌన్స్ చేయంగానే వైస్ ప్రెసిడెంట్ కోసం జేడీ వ్యాన్స్ అనేటైన పేరును ప్రకటించిండు. ఆ vice president candidate J D Vance చేసుకున్నది ఎవరినో కాదట, మన తెలుగు వాళ్ళ పిల్లేనట, చిలుకూరి ఉషా ఆమె పేరు. అంటే అమెరికా వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ మన తెలుగింటి అల్లుడే అన్నట్టు. ఇంకెందుకు ఇక మనోళ్ళని తెలివనే తెలిసే తీగ దొరికింది అన్నట్టే. ఇక ఆ ఉషక్క కూడా వకీలేనట, ఆడనే కొలువు చేస్తున్నదట. ఇక వాళ్ళ ఇంటైన వ్యాన్స్ ఏమో ఒహాయోకు సెనేటర్కు ఉన్నాడట. చూడురి అమెరికాలో కూడా మన తెలుగు వాళ్ళ డామినేషనే నడవబట్టే.
పురాణాల్లో శ్రవణ కుమారుని కథ తెలుసు కదా నోళ్ళ. అందులైన తల్లిదండ్రుల కోరికను తీర్చేటందుకు శ్రవణ కుమారుడు అమ్మ నాయనలను కావల్ల ఇద్దరిని కూసోబెట్టుకొని తీర్థయాత్రలు చేసిండట. ఇక ఏకలవ్యుడైతే గురువు అడిగిందని బొటనేలు కోసిచ్చిండట. అగో వాళ్ళను మరిపించేటట్టు చేస్తున్నారు ఈ జమానాల లీడర్ల అనుచరులు కొంతమంది. వాళ్ళ అభిమాన లీడర్ల మీద అపార పాయిరాన్ని గిట్ల చూయిస్తుర్రు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం.
నిన్నీయాల లీడర్ల మీద ఫాలోవర్ల అభిమానం కొత్త పుంతలు కాదు, పాల పుంతలే దొక్కుతున్నదని అనొచ్చు. అలా గారిపోతున్న పాయిరాన్ని ఇట్లా పాలు గార్చి సూయిస్తున్నారు అనుకో రాదురి. ఇక్కడ చూడురి, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ అన్న దంపతుల మీద బాలానగర్ కాంగ్రెస్ లీడర్లు అన్న ఫాలోవర్లు ఎట్లా పాయిరాన్ని ప్రదర్శించిరో. అయితే నిన్న బండి రమేష్ అన్న పుట్టిన బర్త్డేనట, అందుకే ఎండి బిందెల చిక్కటి పాలు పట్టుకొచ్చిర్రు. వాటితోటి విగ్రహానికి అభిషేకం చేసినట్టు ఆసీనుడైన అన్నకు అభిషేకం చేసిర్రు. పాలపాల వాసన వస్తున్నా కూడా మీ అభిమానాన్ని కాదనలేనని అన్న కూడా కదలకుండా అట్లనే కూర్చున్నాడు. ఇక నాగుల చవితి నాడు పుట్టల పాలు పోసినాక పసుపు కుంకుమ వేసినట్టు అన్న మీద కూడా మీరింత పసుపు కుంకుమ చల్లద్దా అనే అన్నలు, అప్పుడే అభిషేకానికి పరిపూర్ణత వస్తుంది. సూపర్, మంచిగానే ఉన్నది పో. ఇక బొట్టు పెట్టకుంటే ఎట్లాగో ముఖమంతా బొడ బొడ అగుపియదా? అరే సన్మానానికి అన్న కోసం ఏందో ఎరైటీ పూల టోపీ చేయిస్తారు కదనే అన్న, ఇద్దరు కలిపి గజమాల కూడా పట్టుకొచ్చినట్టుండ్రు. ఎయ్యరా మరి వాళ్ళకు? షబ్బాష్. ఆహా, బండి రమేష్ అన్న అటైర్లా ఏం తేజస్ కొడుతున్న చూడుర్రి. ఏదన్నా ఆశ్రమంలో ఈ కార్యం చేస్తే బాబా పాయిమా అని కాళ్ళ మీద పడుతుండే కావచ్చు వచ్చిన వాళ్ళంతా. ఇప్పటికి కూడా అదేదో భగవాన్ బాబా లెక్కనే కొడుతున్నాడు అన్న కూడా ఈ గెటప్లా. కానీ ఇట్లా అభిషేకాలు చేసే ఫాలోవర్లు దొరుకుడు బండి రమేష్ అన్న చేసుకున్న అదృష్టం. ఏమైనా సరే అంతా మీ ఇష్టమే అనే లీడర్ అన్న దొరుకుడు కూడా ఫాలోవర్ల అదృష్టమే. కానీ అన్న ఓడిపోతేనే గిట్లా అభిషేకం చేసిరంటే గెలిచి ఎమ్మెల్యే అయితే నా కూకట్పల్లికి ఏదన్నా గుడి కట్టి నిత్య అభిషేకాలు చేస్తుండే కావచ్చు పోరి ఈ పాటికి.
విష్ణుమూర్తి లక్ష్మీదేవి అవతారం.
ఇస్త్రీ బట్టలు వేసుకుంటే ఎంత పెద్ద మనిషి లెక్క అవుపిస్తారో, ఊరికి నున్నటి రోడ్డు ఉంటే డెవలప్ అయినట్టు కనిపిస్తుంది రోడ్డు. రోడ్డు లేని పల్లె అంటే మనుషులు లేని ఇల్లున్నట్టే ఉంటుంది. కొద్ది గోసుంటుందానోళ్ళ. అందుకే ఊరికి ఏమున్నా లేకున్నా రోడ్డు సౌలత్ అయితే మంచిగా ఉండాలి అని చూస్తారు ఎవరైనా. కానీ గీ ఊరోళ్ళ దురదృష్టం ఏందో కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, లీడర్లు మారుతుర్రు, వాళ్ళ కార్లు మారుతున్నాయి, వాళ్ళు ఉంటున్న బంగ్లాలు మారుతున్నాయి, కానీ మా పల్లె రోడ్డు మాత్రం ఇట్లనే ఉంటుంది అని గోసెల్ల పోసుకుంటుర్రు.
ఇగో ఈడ వరి నాట్లు పెడుతురు చూసిరా? అవు ఎవరిదో పొలంలో వరి నాట్లు వేస్తురు, దాంట్లో ఇచ్చంతరం ఏమున్నది? అది కూడా వార్తేనా అన్వయ అంటారేమో. జర ఆగురి, మంచిగా నజరేయరి, అది వరి పొలం కాదు రోడ్డే, కాకుంటే ఇట్లా వరి మడి కంటే ఘోరమైంది అన్నట్టు. నిర్మల్ జిల్లా మామడ మండలం పరిమండలకు పోయే సడకు చక్కగా లేదని ఎన్నడు సందో లీడర్లకు చెప్తే ఓట్లు వేయించుకొని అవతల పడుతురు కానీ ఊరికి రోడ్డు వేయించింది లేదట. ఇక నిన్న మొన్న పడుతున్న వానలతోటి ఊర్లో రోడ్లన్నీ బర్ల కొట్టంల కంటే రొచ్చు రొచ్చు అయినాయట. ఎటువైనా బండ్లు దిగబడు మోకాళ్ళ లోతు బురదల నడుస్తుండే వరకు వేసుకున్న బట్టలు కూడా ఖరాబ్ అవుతున్నాయట. ఇక నడిచే ఆస్కారమే లేకుండా పోయిందని అంటున్నారు. అందుకే లీడర్లకు బుద్ధి చెప్తామని తొవ్వ మీద ఇట్లా నాట్లు పెట్టి అలా కోపాన్ని ఎలాగక్కిర్రు.
మరి తంతెలేవనోడు తుమ్మితలేస్తాడా అన్నట్టు పోయి మొరబెట్టుకుంటేనే ఇననోళ్ళు ఇట్లా రోడ్ల మీద నాట్లేసిరని రోడ్లు వేపిస్తారా అన్నదే డౌటు.
పానం సుస్థి చేస్తే మూల మలుపుకో ఆర్ఎంపీ డాక్టరు, ఆ డాక్టర్ వద్దనుకుంటే అర్ధ కిలోమీటర్ దూరంలో ఇంకో డాక్టరు. గీ చిన్న చిన్న డాక్టర్లు ఎందుకు అనుకుంటే కిలోమీటర్ దూరంలో మల్టీ స్పెషాలిటీ దవాఖానా. ఏహే పైసలు ఎందుకు దాడగా అనుకుంటే చక్కగా సర్కార్ దవాఖానకు అంబులెన్స్లో ఫ్రీగా తీసుకుపోయే సౌలతు. అంబులెన్స్ రాకుండా పోయేటందుకు మన సొంత కార్లు బండ్లు ఉండనే ఉండే. మనకు లేకుంటే నిమిషాల మీద ఫోన్లల్లో బుకింగ్ చేసుకొని పోయేటందుకు యాప్లు కూడా ఉండే. అట్లుంటుంది మరి మన సిటీ జనాల రేంజు. కనిగో ఒక్కపారి వీళ్ళ బతుకులు చూడుండ్రు వల్ల నరకం అంటే ఏందో మాటలు చెప్పే అక్కరే లేదనుకుంటా.
కుర్చీలో ఒక నిండు శూలాలు, మీదికేలి జోరు వాన. పురిటి నొప్పులు షురువైతే దవాఖాన తీసుకుపోతందుకు కార్లు లేవు, ఆటోలు లేవు, ఉన్నా తొవ్వ సక్కగలేదు, మొత్తం బురద మడుగులు బండరాలే, నడుసుడే కష్టం. ఇక చూడు, డోలి గట్టి కూసబెట్టుకుని భుజాలు నొయ్యంగా ఇద్దరు మోస్తుంటే ఇంకో ఇద్దరు తడవకుండా చెత్తిళ్ళు పట్టుకున్నారు. గిట్లా మూలమలుపు దాంకనో అవతలి వాడకట్టు దాంకనో కాదు, దవాఖానకు చేరుకోవాలంటే కిలోమీటర్ల కమానం తప్పని కష్టం ఇది వీళ్లకు. పాపం పోత పోతనే కాన్పోయిందట ఈమెకు. తల్లి బిడ్డ ఇద్దరు బాగానే ఉన్నారట గాని ఒక్కపారి ఈ సీన్లో ఉన్న ఆడామె మన ఇంట్లో ఒక మనిషి అయితే ఎట్లుంటుందో ఊహించుకోర్రి. అల్లూరి జిల్లా పెద్దబయలు మండలం పినరావేలకాడ నిన్న జరిగింది ఇట్లా. అట్టిట్ట తన్లాడి ముంచంగి పుట్టు దవాఖాన తీసుకుపోయి చేర్చిరట. చూస్తుంటే అదేదో సినిమాల ఫ్లాష్ బ్యాక్ సీన్ లెక్క కొడుతుందిలే, కానీ ఇది నిజంగా మన కండ్ల ముంగట జరుగుతున్న నిజం. ఈడొక్కతానే కాదు, ఆదివాసీ గూడాలు గిరిజన తాండాలలా బతికేటోళ్ళ బతుకులన్నీ గిట్లనే ఉంటాయి. ఇగో ఛత్తీస్గఢ్ రాష్ట్రం పరేమర్ గత్రేపారా అనే గిరిజన తండాలుండే గీ సుస్మిత అనే ఆడపిల్లది సేమ్ అదే కథ అయింది. పురిటి నొప్పులతోని బాధపడుతుంటే నూట పన్నెండు నెంబర్కు ఫోన్ కొట్టిరట. ఇక అక్కడి పోలీసు వాళ్ళు వచ్చి ఇగో ఇట్లా డోలీ మోసుకపోయి దవాఖానకు ఎసుకపోయిర్రు. ఇగో ఆపతొస్తే గిట్ల డోలీల్లా మోసుకపోయే గతే పడుతుంది. చూడుర్రి, మన పట్నాలలా బతికేటోళ్ళ బతుక్కు వీళ్ళ బతుకు ఎంత తేడా ఉందో. మరి వీళ్ళు ఓటర్లు కాదా, అసలు మనుషులు కాదా? అందరికీ ఉచిత నిర్బంధ విద్య, అందరికీ వైద్యం అనే మాటలు ఒట్టిగా చెప్పుక తిరిగితే అందుకేనా? దేశానికి స్వతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు కాబట్టే. అయినా ఇసంటోళ్ళ బతుకులు మాత్రం ఎక్కడేసిన గొంగడి అక్కడనట్టే ఉండబట్టే. అగో మరి జంగల్లో ఎవరు ఉండమంటున్నారు? మంచిగా వచ్చి పట్నాలలో బతకొచ్చు కదా అని అంటే పల్లెటూర్లే పట్టుగొమ్మలన్నది ఇవాళ కొత్తగా పుట్టిన మాట కాదు. ఇవాళ సిటీలు కొత్తగా సింగారించుకున్నాక మొదటి సంధి మనుషుల బతుకులు షురువైంది అక్కడనే అన్న ముచ్చట్లు మర్చిపోతున్నారు జనాలు. కానీ ఇంకా ఎన్నడు మారుతాయో వీళ్ళ బతుకులు కదా.
దవాఖానకు పోవాలంటే ఎంట ఓ నీళ్ళ బాటలు, ల్యాబ్ రిపోర్ట్ కాగితాలు, ఎక్స్రేలు గిన ఏమన్నా ఉంటే తీసుకుపోతారు పేషెంట్స్. కానీ గా సత్యసాయి జిల్లా ఒక ఊరి సర్కార్ దవాఖానలో కాలు పెట్టాలంటే మాత్రం తలకో హెల్మెట్ చొప్పున ఎంట తీసుకుపోవాల్సి ఉంటుంది. ఆగో, దవాఖానకు పోవాలంటే హెల్మెట్తోని ఏమక్కరంటారా? చూసిరా పోర్రైతే.
ఏ నిమిషానికి ఏమి జరుగునో అన్నట్టు, ఏ నిమిషానికి ఏ పెచ్చు ఊసి నెత్తి వలగొట్టునో తెలియకుండా తయారైంది దవాఖానంతా. ఏ రూము చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టు ఉంది పరిస్థితి. ఇగో నెత్తి మీద చేతులు పెట్టుకొని భయం భయంతో లోపల తిరగవలసిన కథ అవుతుంది వచ్చిన వాళ్ళకి. పర్రెలు పట్టిన గోడలు, పెచ్చులు ఊసిపోతున్న స్లాబులు, పెంకుటిల్లు గుడిసెలు గుడిసినట్టు బొట్టు బొట్టు గారుతున్న వాళ్ళ నీళ్లు. ఆల్రెడీ ఆరేళ్ల సంది ఇదే కథనట. కొందరి మీద పెచ్చులు ఊసి పడ్డాయట కూడా. ఏపీ సత్యసాయి జిల్లా ఓబులదేవల చెరువులున్న సర్కార్ దవాఖాన ఇది. అప్పుడు ఎన్నడో నలభై ఏళ్ళ కిందట కట్టిన దవాఖానట.
దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిర్మించింది. మరి అప్పటి నుండి దాదాపుగా ఒక ఆరు ఏడు సంవత్సరాల నుండి మొత్తం ఇది శిథిలావస్థకు చేరుకుంది. పైన పెచ్చులు కూడా ఊడిపోతున్నాయి. గతంలో కూడా చాలాసార్లు మేము చెప్పడం జరిగింది. మీరు వెంటనే ఉన్నతాధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ ఆసుపత్రిని సందర్శించి వెంటనే మరమ్మతులన్నా చేపించండి, లేదంటే కొత్త బిల్డింగులు ఏర్పాటు చేసి కాంట్రాక్టర్లకు ఇచ్చి ఏర్పాటు చేసే విధంగా చొరవ చూపాలని చెప్పేసి కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి స్థానికులము కోరుతున్నాము.
బెత్తెడు పెచ్చూసి మీద పడ్డా పుచ్చె వలుగుడు ఖాయం. ఇక మునుపటి సర్కారోళ్ళు కొత్త బంగ్లా కడుతందుకు పైసలు మంజూరు చేసిన కాంట్రాక్టర్లు ఎవ్వరు ముంగడబడక పని మూలకు పడ్డదట. పాత బంగ్లానే పేషెంట్లకు దిక్కైతుంది. దవాఖానకొస్తే రోగాలు తక్కువడు దేవుని కెరక, నెత్తులు వలగకుండా ఇంటికి వాపసు పోతే అదే గొప్ప అన్నట్టు తయారైంది కథ. ఇక అక్కడ కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే గారన్న పట్టించుకొని కొత్త బంగ్లా కట్టిత్తడేమో చూడాలే అని ఆశపడుతున్నారట పబ్లిక్.
ఇక్కడ పేషెంట్లు రావాలన్నా కానీ భయభ్రాంతులకు గురి అవుతున్నారు. తర్వాత వచ్చేసి ఆ పని ఇక్కడ సిబ్బంది పనిచేయాలని కూడా చాలా వరకు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఎక్కడ చూసినా పెచ్చులు ఊడిపోయినాయి. ఎప్పుడు ఏ ఏ పెచ్చు ఎప్పుడు మీద పడుతుందని చెప్పేసి కూడా భయభ్రాంతులకు గురి అవుతున్నారు.
వామ్మో వామ్మో, ఎంత షార్పు దొంగలు మోపైతున్నారమ్మా నిన్ని. అలా మనుషులు లేని ఇండ్లను, షాపులను, బ్యాంకులను దోసుకున్నాడే కాదు, కండ్ల ముంగట్నే కనికట్టు చేసి దోసుకపోతుర్రు. అగో నలభై యాభై మంది కూసున్న బస్సుల కోడిగుడ్ల సైజులు అందరు కండ్లు తెరిచి చూస్తుంటేనే బ్యాగులో పెట్టిన ముప్పై ఆరు లక్షలు కొట్టేసి మాయమైండట దొంగోడు. చూడురి ఎంత మాయ చేసిండో.
ఇక రోడ్డు పక్క పంటి బస్సు ఆపి ఎవరి పైసలు వాళ్ళకి వాపసు ఇచ్చి పంపిస్తుండు కండక్టర్ సాబు. చూస్తుర్రా నీ ఆర్టీసీ బస్సులు సలగుండా ఎప్పుడు గిట్టనే రిపేర్కి వస్తుంటాయి అని పొరపాటు పడేరు. రిపేర్కి వచ్చి కాదు, బస్సులో దొంగోడు పడి ఒక ప్యాసింజర్ బ్యాగులకి వెళ్ళి ముప్పై ఆరు లక్షలు కొట్టేసిండట. అగో అందుకే అందరినీ బస్సు దింపి ఏటోలను అటు పంపించేస్తుర్రు.
హైదరాబాద్కి వెళ్ళి కడపకు పోతున్న ఈ ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సుల ముప్పై ఎనిమిది లక్షల నగదు పైసలను గీ బ్యాగ్లో పెట్టుకొని బస్సు ఎక్కిండట పెద్ద మనిషి. వాళ్ళ చెల్లెకో అక్కకో ఆ పైసలు ఇచ్చేది ఉండేనట. ఇక బస్సు పట్నంకెళ్ళి స్టార్ట్ అయ్యి జడ్చర్ల దాకా చేరింది. జడ్చర్ల కాడ పది నిమిషాలు బస్సు ఆపుతామని చెప్పంగానే సరే ఏదన్నా తినొద్దామని ఆయనత బ్యాగు తీసి పట్టుకుంటే బరువు తక్కువ ఉందట. ఉసిని కతకిన వారెద్దు అని ఆయనత జిప్పు తీసి చూస్తే పైసలు మాయం. ముప్పై ఎనిమిది లక్షలు పట్టుకొస్తే వాళ్ళకెళ్ళి ముప్పై ఆరు లక్షలు కొట్టేసినట దొంగోడు. ఇగో గీ రెండు లక్షలు మిగిలిచ్చిపోయిండు ఆ ముదురు దొంగోడు ఎవడో.
మొత్తం ఎంత? ముప్పై ఎనిమిది సార్.
ముప్పై ఎనిమిది ఉంటే ముప్పై ఆరు ఉన్నాయి.
అయిపోయి సింహ చీకటి కాదు, ఎవ్వరు నిద్రపోయింది లేదు బస్సులా. అందరు చూస్తుండగానే మాయం చేసినట. మరి ఏ బ్యాగులో ఏముందో ముట్టుకోకుండా స్కానింగ్ చేసినట్టు చూసే టెక్నాలజీ ఏమైనా వాడుతుండా ఎట్లా ఆ దొంగోడు? అవే పెద్ద మనిషి ఎట్టపోయినా చెప్పు పైసలు.
కండక్టర్ సైడ్ కూర్చున్నాడు.
ఓకే ఓకే
ఆ సైడ్కి ఉంటే ఈ వాటర్ బాటిల్ తీస్తున్నాడు, పోతున్నాడు. వెనక వాడు ఏమనుకుంటే మేము అనుకుంటే ఆ బాటిల్స్ అన్ని తీసుకొని పోతున్నాడు.
ఆహా, వాళ్ళు ఓకే. ఆహా, వాళ్ళు ప్రొవైడ్ చేసిన బాటిల్స్ తీసుకెళ్తున్నారు, అట్లా తీసుకెళ్తున్నారు అనుకున్నారు.
అట్లా తీసి చూసి వాడు ఏదో నిఘా చేసినట్టు హైదరాబాద్ బస్ స్టాండ్లోనే.
ఆ,
అప్పుడు ఎక్కినట్టుంది వాళ్ళ బస్సు, ఇద్దరు ముగ్గురు.
ఆ.
ఆ పది నిమిషాలు ఆగుతుంది బస్సు అన్నప్పుడు సర్లే మనం జాగ్రత్త మన దగ్గర తీసుకొని పెట్టుకుందాము అని తీసుకొని లేచి అప్పుడు లేచి తీసుకుంటున్నాడు అంతే.
ట్రావెలింగ్లనే కొట్టేసారు వాళ్ళు.
వాళ్ళు ఇన్నే దిగిరట.
పైసలు పోయినాయని బాధలు ఉన్నాడు కానీ ఇదేమన్నా సత్యహరిశ్చంద్రుని కాలం అనుకుంటుండో ధర్మరాజులు నడిచే లోకం అనుకుంటుండో ఈ పెద్ద మనిషి. మరి గంత లాపర్వగా ఎట్లా పెట్టిండో పైసలు పెట్టిన బ్యాగు సమాజ్ గాని ముచ్చట. అసలు మన పర్సులనో బ్యాగులనో నాలుగు పత్తులు ఎక్కువ ఉంటేనే పానం గుట్ట గుట్ట ఉంటుంది. ఊకూకే తడుముకొని చూసుకుంటుంటాం. అసుంటిది ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు పెట్టిన బ్యాగు దిక్కు చూసుకోకుండా కూర్చున్నాడంటే ఏమనాలే. ఇక జడ్చర్ల పోలీసు వాళ్ళు ఉండి కేసు దర్యాప్తు చేస్తున్నారట. అదృష్టం బాగుండి బస్సులో సీసీ కెమెరాలు ఉన్నాయట. ఇక అలా చూసి దొంగని దొరకబడతామని అంటున్నారు. కానీ ఏం దొంగలు మోపైరుల్లా అన్ని అలా చూసిరు కదా జర పైలం మరి.
దొంగోళ్ళు కూడా మనుషులే, వాళ్లకు దొంగతత్వమే కాదు మానవత్వం కూడా ఓ మూలకు ముసుగేసుకొని కూసుంటది. తాళాలు తలుపులు వాళ్ళ కొట్టుడే కాదు, అవసరమైతే వాళ్ళ దొంగల సంఘం రూల్స్ కూడా వాళ్ళకు కొడుతుంటారు. అసోంటి దొంగలు ఏ నోకాడ లంచాలు తీసుకొని ఆఫీసర్ల లెక్క అరుదుగా కనిపిస్తుంటారు ఇట్లా.
దొంగలకు దోసుడే తెలుసు కానీ దోషిని తిరిగి ఇచ్చే బైలాసు దొంగల సంఘంలో అసలే రాసుకోలేదు. అసొంటి పని చేస్తే వాడు ఆ వృత్తికే కలంకం తెచ్చినోడు అవుతాడని సీనియర్ దొంగలంతా వాళ్ళని సంఘం నుంచి బహిష్కరణ చేసే ఛాన్స్ కూడా ఉన్నది. అవన్నేం ఆలోచన చేసుకోకుండా దోసుకపోయింది మళ్ళీ తెచ్చిచ్చి సారీ అని లెటర్ రాసిపోయిండు ఈ మహారాష్ట్రలో ఉన్న మనసున్న మంచి దొంగోడు. మహారాష్ట్ర రాయగఢ్ జిల్లాలో ఉన్న ఓ ఇంట్లో జొర్రి దొంగోడు ఇంట్లున్న టీవీ విలువైన వస్తువులు కొట్టేసుకుని సంకల పెట్టుకుని పోయిండట. పది రోజుల సంధి ఇంటికి తాళం ఉండే వరకు మళ్ళేమన్నా దొరుకుతాయా అని రెండో రౌండ్కి ఇంటికి వచ్చిండట. ఇక ఆ ఇంట్లో మరాఠీలనే పేరు పోయిన పెద్ద కవి నారాయణ సువే సార్ ఫోటో కనిపించిందట. ఇక ఆయన ఫోటో చూసే వరకు దొంగోనికి ఎన్నో మనసుల కలుక్కు అన్నట్టు అయిందట. ఇంత పెద్ద కవి ఇంట్లో నేను వస్తువులు కొట్టేసినా తూ నా ముఖం మీద కాకిరెట్టయ్యా అని వానికి వాడే తిట్టుకొని ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా అని కొట్టుకపోయిన టీవీ వస్తువులు అన్ని తెచ్చి ఇక నారాయణ సువే సార్ ఇంట్లో పెట్టిపోయిండట. అంతేకాదు తప్పైంది మీ ఇల్లని తెలియక కొట్టేసినా నన్ను మన్నించురని గోడ కాగితం అంటించిపోయిండు. ఇక అయితే నారాయణ సువే సార్ జీవిడిచినాక ఇంట్లో వాళ్ళ బిడ్డే అల్లుడు ఉంటున్నారట. వాళ్ళు ఇంటికి తాళం పెట్టి కొడుకు ఇంటికి పోయిరట. తిరిగి వచ్చి చూసే వరకు ఈ కథ అయిపోయింది. ఇక దొంగోడు అతికిచ్చిపోయిన కాగితం ఇంట్లో పక్కకు పెట్టిన సామాన్లు చూసి ముందుగాలు బుగులు పడ్డా అబ్బా మనవి మనకైతే దొరికినాయి అదే పదివేలు, కానీ ఇసొంటి దొంగలు కూడా ఉన్నారా అని పరిశాన్ అయ్యారట. ఇక వాళ్ళు ఊకున్న పోలీసు వాళ్ళు ఊకోరు కదా, లెటర్ చూడక ముందు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించారట వాళ్ళు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి దొంగని ఏలిముద్రలో దొరకబట్టి ఇంత మంచి దొంగ సుపుత్రుడు ఎవలని దోలాడే పనులు ఉన్నారట. అందుకే దొంగలంది దొంగోడు వేరు అని చెప్పింది.
చిన్నప్పుడు బల్లె చదువుకునే రోజుల్లో బొమ్మలు గీయమంటే కుక్క బొమ్మ గీస్తే కదేదో కోడిగుడ్డు బొమ్మ వచ్చేది, ఇక కారు బొమ్మ గీస్తే కట్టె పుల్ల బొమ్మ వచ్చేది. అట్లుండేది మరి మన టాలెంట్. కానీ మా దోస్త్ అయితే గిట్లా చూసి గట్ల చూసే వరకే ఫటఫట మంచిగా వేసేది బొమ్మ. ఇక మేమంతా డ్రాయింగ్లన్నీ దాంతోటే బతలాడి బతలాడి గీపించుకునేటోళ్ళం. గిడ బొమ్మలేస్తున్నామని చూడంగానే చిన్నప్పటికి అన్ని జ్ఞాపకం వచ్చినాయి వల్ల.
గుడి ముందు నిల్చొని గుడి బొమ్మని ఎంత పర్ఫెక్ట్గా గీస్తుందో చూడురి. అవి అట్లా చూస్తున్నది, ఇట్లా బొమ్మేస్తున్నది, మళ్ళీ ఇంచు కూడా అటు ఇటు కాకుండా అచ్చం ఫోటో తీసినట్టే బొమ్మలేస్తున్నది కదా. ఈమె పేరు లావణ్య. చిన్నప్పటి సందే మస్తుగా బొమ్మలేసేదట. భువనగిరి కాడ ఉంటదట. ఇట్లా పెద్ద పెద్ద గుళ్ళకాడికి పోయి వాటిని చూసుకుంటా బొమ్మలేసే కార్యం పెట్టుకున్నదట. ఇప్పుడు వంద రోజుల కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వంద గుళ్ళకు పోయి ఆ గుళ్ళ బొమ్మలు దించి గుడోళ్ళకి ఇయ్యాలని లక్ష్యం పెట్టుకున్నదట. ఇక దానికి తగ్గట్టే ఇప్పటికీ యాదగిరి గుట్ట బొమ్మ గీసిందట. ఇక అట్లనే స్వర్ణగిరి గుడి బొమ్మలు కూడా వేసిందట. ఇక ఇలా భద్రాచలం రాములవారి గుడి బొమ్మ వేసింది ఇట్లా అక్కడికి పోయి. ఇట్లా గుళ్ళ బొమ్మలే కాదు, కొలతలు లేకుండా ఫ్రీ హ్యాండ్ బొమ్మలు వేసుట్లా లావణ్య ఎక్స్పర్ట్ ఉన్నది. గుట్టల మీద ఉన్న రాళ్లకు జీవం పోసినట్టే అడవి జీవాల బొమ్మలు వేస్తే అచ్చం జూ పార్కుల జీవాలను చూసినట్టే అనిపించబట్టింది. ఒక్కొక్కరు ఒక్కో తీరుల బొమ్మలు వేస్తుంటారు కదా, ఇక అట్లా గుళ్ళ బొమ్మలు గీసి వాటి గురించి నలుగురికి తెలిసేటట్టు చేస్తాను అంటున్నది.
అవోళ్ళ పోలీసులకు కామన్ పబ్లిక్కు తేడా ఉండదా? జంగల్ కింగులు సింహాలైతే జనాల మీద కింగ్డమ్ పోలీస్ సింహాలది. వాళ్ళు వేరే మనం వేరే, మనకు చట్టాలు వర్తిస్తాయి, వాళ్ళకు చట్టాలు భయపడి లొంగిపోతాయి. గీ తేడా తెలవనట్టున్నది గా కేరళ పెట్రోల్ పంపోళ్ళకు. బంకుల పెట్రోల్ పోసుకున్న పోలీస్ సింహాన్ని ఆపి పైసలు కట్టమన్నారట. ఇక చూడుర్రి ఊకుంటాడా, చూడుర్రి ఏం చేసిందో ఆ నాలుగో సింహం.
అరే రే రే రే, కారు బోనట్ మీద మనిషిని ఎట్లా గుంజుకపోతుండో చూడు. ఓషిని ఆయనతో ఆడికెళ్ళి జారి పడితే ఎట్లా? ఇంతకు కారు మీదకి ఎందుకు ఎక్కిండు ఎవలీనానంటే బానెట్ మీద ఎక్కిన మనిషి కేరళ కన్నూరు పెట్రోల్ బంకులో పనిచేసే అనిల్ అనే ఒక అమాయక చక్రవర్తి. ఇగో గీననే rule is rule, rule for all అని అంటారు కదా, ఆ మాట నిజమే కావచ్చని నిజంగానే రూల్స్ పాటించబోయినట్టుండి అన్న. కార్ల పెట్రోల్ పోపించుకున్న ఏఎస్ఐ సంతోష్ కుమార్ అనేట ఆయన మొత్తం పైసలు కట్టలేదని కారుకు అడ్డం తిరిగిండు. ఊర్నీయం నన్నే పైసలు అడుగుతావా, జరుగురాబాయ్ జరుగు అని ఇట్లా బానెట్ మీద ఎక్కినా ఆపకుండా దంచుడు దంచిండు.
అటనే ఓ కిలోమీటర్ దాకా పోయినట్ట. నయ్యం దాని మీదకెళ్ళి జారిపడలే మనోడు. ఈ పోలీస్ ఆయన ఇచ్చేటట్లు లేడని ఆయన ఆడికెళ్ళి వాపసు వచ్చి జరిగిన ముచ్చట బంకులో చెప్తే సీసీ ఫుటేజ్ బయటికి తీసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి సోషల్ మీడియాలో పెట్టిర్రు వీడియో. కథం వీడియో వైరల్ అయింది, ముచ్చట పెద్ద ఆఫీసర్లకు తెలిసింది. ఆయనతో పోలీస్ డిపార్ట్మెంట్ పరువు ఏ గంగల కలుపుతుందో అని డ్యామేజ్ కంట్రోల్ చేసుకుంటందుకు సస్పెండ్ చేసుడే కాదు, అటెంప్ట్ టు మర్డర్ కేసు కూడా పెట్టిరట ఆ ఏఎస్ఐ మీద. కథ సల్లగుండా గోటితోని పోయేదానికి గొడ్డల దాకా తీసుకుపోయినట్టు పెట్రోల్ పైసలు ఇచ్చి మర్యాదగా నమస్తే పెట్టించుకొని వచ్చేదానికి కొలువుకు ఎసరు పెట్టుకున్నాడే గాక ఉల్టా కేసు కూడా మీద వేసుకుండు. అయినా షాయ్ బండ్ల కాడ, పండ్ల దుకాణాల కాడ, పెట్రోల్ బంకుల కాడ, బజ్జీల బండ్ల కాడ పోలీస్ పవర్ చూపెట్టుడేం సార్లు. పోలీస్ అంటే దానికంటూ ఒక రేంజు, ఒక లెవెల్ ఉండాలి. అది మర్చిపోతే గిట్టనే అవుతుంది అనుకుంటుర్రట ఈ ముచ్చటెరికైనా కేరళ పబ్లిక్ అంతా.
అబ్బా, ఆ పరమశివుని మహిమేనో లేకుంటే నాగదేవత మహత్యమో తెలియదు కానీ శ్రీశైలం కాడ నిన్న ఒక మహా అద్భుతమే జరిగిందో అల్లా. అగో శివలింగం ఎక్కడుందా అని ఎంకులాడుకుంటూ వచ్చిందట ఓ నాగంపాము. వచ్చి ఏం చేసిందంటే,
శ్రీశైలం పాతాళ గంగకు పోయే తొవ్వలున్న వజ్రమ్మ గంగమ్మ గుడి లోపటున్న శివలింగం ఇది. పడిగిప్పి I am on duty అన్నట్టే అనిపిస్తలేదు. పరమశివునికి పాముకు ఉన్న సంబంధం ఏందో తెలుసుకోండిరా భక్తులారా అన్నట్టే ఫోటోలకు వీడియోలకు ఫోజొచ్చి నిలబడ్డది ఈ పాము. మొన్న సోమవారం నాడు జరిగిన చిత్రం ఇది. ఇది చూసిన భక్తులంతా ఇది దేవుని మహిమే అనుకుంటా మొక్కి పరవశించిపోయిర్రు. అటు ఇటు అర్ధగంట సేపు ఇట్లనే నిలబడ్డదట ఈ పాము. మరి ఏడికేలొచ్చిందో, వచ్చి లింగం మీదనే పడిగిప్పి ఎందుకు నిలబడ్డదో కదా. మామూలుగా పాములను చూడంగానే వామ్మో పాము పాము అని అంతెత్తి ఎగిరి ఆడికెళ్ళి పారిపోతారు ఎవరైనా. కానీ ఈ పామును చూసినందుకు మా జన్మ ధన్యమైందన్నంత సంబురంగా ఫీల్ అయ్యారట వచ్చి చూసిన వాళ్ళంతా. అట్లుంటాయి కొన్ని అర్థం కాని ఇసొంటి ఇచ్చంత్రాలు కదా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.